జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పని చేస్తే మీ ఇంట్లో డబ్బే డబ్బండి. లక్ష్మీదేవి ఆనందము, శ్రేయస్సు, సంపద మరియు సంపద యొక్క దేవతగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ప్రజలు మంత్రాలను పఠిస్తారు, కొన్ని జ్యోతిష్య పరిహారాలు చేస్తారు. సంపద మరియు శ్రేయస్సు కోసము అనేక నివారణలు వాస్తుశాస్త్రంలో కూడా పేర్కొనబడ్డాయి. పూజతో పాటు రాత్రి పడుకునే ముందు కొన్ని సాధారణ నివారణలు చేయడం వల్ల మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. రాత్రిపూట మీ ప్రధాన ద్వారము శుభ్రంగా ఉంచండి. ఎందుకంటే లక్ష్మీదేవి రాత్రిపూట తలుపు వద్దకు వస్తుందని నమ్ముతారు. కాబట్టి నిద్రించే ముందు ఇంటి మెయిన్ డోర్ శుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఎలాంటి అడ్డంకులు, ధూళి ఉండకూడదు. ఎవరి ఇల్లు అయితే శుభ్రంగా చక్కగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు కూడా నిపుణులు కూడా చెబుతూ ఉంటారు. రాత్రి పడుకునే ముందు బకెట్లో నీళ్లు నింపి వంటగదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల వ్యక్తికి అప్పుల నుండి విముక్తి అనేది లభిస్తుందట. డబ్బు సమస్య కూడా దూరమవుతుందట. దీంతోపాటు ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుందట. పూజా స్థలంలో సరైన లైటింగ్ అనేది ఉండాలి. పూజ గది ఎప్పుడూ కూడా చీకటిలో ఉండకూడదు. రాత్రి పడుకునే ముందు పూజ గదిలో ఒక చిన్న బల్బును ఆన్ చేసి ఉంచండి, లేదా నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడంతో లక్ష్మీదేవి ప్రసన్నము అవుతుంది. చీకటి ప్రదేశాలు వాస్తులో ప్రతికూల కేంద్రాలుగా పరిగణించబడతాయి. రాత్రి పడుకునే ముందు స్త్రీ కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. ఈ రెమెడీ చేయడం వల్ల ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది. దీంతోపాటు కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోతాయి. పడక గదిలో కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల దాంపత్య బంధంలో ప్రేమలు కురుస్తాయి, గొడవలు రానే రావు. ఉత్తర దిశను సంపదకు దేవుడైన కుబేరుని దిశగా కూడా పరిగణిస్తారు. రాత్రి పడుకునేటప్పుడు కాకుండా ఇంట్లో ఈ దిక్కు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. దీంతో మీ ఇల్లు సంపదతో నిండిపోయే అవకాశము అనేది ఉంది. రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో చీపురు సరైన స్థలంలో ఉందో లేదో తనిఖీ చేసుకోండి. చీపురు నిటారుగా ఉండటము లక్ష్మీదేవిని అవమానిస్తుంది. చీపురు ఉపయోగించిన తర్వాత ఎవరు కాలు పడని చోట ఉంచాలి. చీపురుని నేలపై అడ్డంగా ఉంచాలి. రాత్రి పడుకునేటప్పుడు ఎల్లప్పుడూ మీ తలను దక్షిణం వైపు మరియు పాదాలను ఉత్తరం వైపు ఉంచడానికి ప్రయత్నించండి. వాస్తు ప్రకారము నిద్రించడానికి ఇది సరైన దిశ. నిద్రపోయే ముందు చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని కనీసం ఐదు నిమిషాలు మీ ఇష్టదైవాన్ని ధ్యానం చేసి నిద్రించాలి. వాస్తుశాస్త్రం ప్రకారము బాత్రూంలో ఉంచిన బకెట్ ఎప్పుడూ కూడా సగం నీళ్ళతో ఉండకూడదండి. బకెట్ ఖాళీగా ఉంటే బోర్లించి ఉండాలి, లేదా బకెట్ నిండా కూడా నీళ్లు అనేవి ఉండాలి. ఇంట్లో ప్రతికూల ప్రభావం ఉన్నట్లు అనిపిస్తే రాత్రిపూట కర్పూరంతో లవంగాలను కాల్చండి. రోజు రాత్రివేళ అన్ని పనులు పూర్తయిన తర్వాత ఇలా చేయండి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల సంపద పెరుగుతుందని మరియు ప్రతికూలత తొలగిపోతుందని కూడా నమ్ముతూ ఉంటారు. అలాగే నిద్రపోయే ముందు ముఖద్వారము వద్ద ఆవు నూనె దీపం వెలిగించాలి. ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లో ఆనందము, శ్రేయస్సు పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహము అనేది కలుగుతుంది. ఉదయం పూజకు ఉపయోగించిన పూలు, పండ్లను తొలగించండి. వాటిని తీయకుండా నిద్రించడం మంచిది కాదు. సంధ్యాహారతి సమయంలో ఆ రోజున పాతబడిన పూలను, నీళ్లను తొలగించాలి. పాత విషయాలు ప్రతికూలతను వ్యాప్తి చేస్తాయి. ఇది ఇంటి ఆనందం మరియు శ్రేయస్సును కూడా ప్రభావితము చేస్తూ ఉంటుంది. ఇలాంటి పనులు చేయడం వల్ల సుఖ సంతోషాలు అనేవి మనకి వెల్లివిరుస్తాయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.